ఉగాది రోజున పీ ఫోర్ కూడా ఇనాగరేట్ చేయాలనుకుంటున్నాం ఈ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు ఇంకొక పక్క వియత్నాం గానీ కొన్ని దేశాల్లో హ్యాపీ సండే కూడా ప్రోగ్రామ్ పెట్టారు వీలైతే ఆ రోజున హ్యాపీ సండే కూడా తీసుకొస్తాం ఒకప్పుడు చేసాం కనీసం మనుషుల్లో ఒక సండే ఫ్రీగా ఉండి ఎక్కడికక్కడ కమ్యూనిటీతో ఇంటరాక్ట్ అయితే చాలా వరకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది స్ట్రెస్ బరస్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది వర్క్ ఇట్ అవుట్ ఇది ఈ కార్యక్రమానికి కూడా గైడ్ లైన్స్ తయారు చేస్తున్నారు ఫైనాన్స్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అవి వస్తాను ఇవన్నీ అమలు చేద్దాం ఫైనల్ గా రేపు రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కి మీ డిపార్ట్మెంట్ లో మీరు తయారు చేసుకుంటున్నారు అయితే డిపార్ట్మెంట్ వారిగా ఈ రోజు మనం అందరం లీడ్ చేసాం మీరు చెప్పారు మేము విన్నాం రేపు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ చూసుకొని వాళ్ళకు సమయం ఇచ్చి ఏదైనా ఉంటే గైడ్ చేస్తాం తప్ప మనం లీడ్ చేయం అక్కడ రివర్స్ ఉంటుంది మీరు ఏదైనా వాళ్ళని తయారు చేసుకోవాలంటే మీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన విషయాలని ఐదు జోన్లు పెడుతున్నాం ఐదు జోన్లే కాకుండా ఇరవై ఆరు ఉంటాయి అదే సమయంలో వీలైతే సీనియర్ ఆఫీసర్స్ కూడా మన అందరం ఫీల్డ్ కి పోతే కొంచెం ఐడియాస్ ఉంటే ఒక్కొక్క జిల్లా ఒక అడాప్ట్ చేసుకోండి ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తాయి ఎట్లా ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్ వెళ్తారు మీరు కూడా అడాప్ట్ చేసుకుంటే మీకు కూడా ఒక ఆలోచన వస్తుంది జోన్స్ కూడా ఒక ఐదు జోన్స్ ఉన్నాయి కాబట్టి ఐదు జోన్ లో ఆఫీసర్ గా వెళ్తే మీకు చాలా ఐడియాస్ వస్తాయి మీకు కూడా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఒక ఐదు మంది కలెక్టర్స్ ని అక్కడ కూర్చొని మాట్లాడి మేజర్ ఇష్యూస్ మీరు మానిటర్ చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది అల్టిమేట్ గా మనం ఈ రోజు చేసేది మన జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది